Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ల్యాండ్ వచ్చేసి ములుగు మండలంలోని నర్సాపూర్ అనేటువంటి విలేజ్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి 1 ఎకరా 13 గుంటల వరకు మనకు సేలింగ్కి అయితే ఉంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ ఇది. మనకు ఇక్కడ మనకు 22 ఫీట్లతో మనకు మట్టి రోడ్డు అంటే నక్ష రోడ్ అనేది ఉండడం జరిగింది. అట్లాగే ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి ఒక 100 మీటర్స్ డిస్టెన్స్లో సీసీ రోడ్ కూడా మనకు అవైలబుల్గా ఉంది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇది మొత్తం 1 ఎకరా 13 గుంటల ల్యాండ్ ఇది. దీంట్లో మనకు కావాల్సుకుంటే 10 గుంటలు 20 గుంటలు కూడా విడిగా అమ్మడానికి రైతు మనకు చెప్పడం అయితే జరిగింది. ఇది హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. కొక్కొండ కొత్తూరు ఇండస్ట్రియల్ జోన్ నుంచి ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే మేడ్చల్ నుండి 12 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. కొంపల్లి నుండి మనకు 25 కిలోమీటర్ డిస్టెన్స్లో రావడం అయితే జరుగుతుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి సరౌండింగ్ ఏరియాలో మనకు ఫామ్ హౌస్లు అట్లాగే వెంచర్లు కూడా నిర్మించడం అయితే జరిగింది. వంటిమామిడి వెజిటేబుల్ మార్కెట్కి ఇది 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే తుర్కపల్లి ఇండస్ట్రియల్ జోన్కి మనకు 18 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. షామీర్పేట్కి మనకు షామీర్పేట్ ఓఆర్ఆర్ రింగ్ రోడ్కి మనకు 28 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, స్క్వేర్ బిట్లో మనకు ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇక్కడ మనకు ఫామ్ హౌస్ నిర్మించుకోవడానికి అనుకూలమైనటువంటి ల్యాండ్ ఇది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే మరిన్ని వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching this video.